హలో అండి, welcome back to best of Swati. నేనైతే ఈరోజు మా నాన్నమ్మ వాళ్ళు చేసే పాతకాలం రెసిపీ అయితే ఒకటి చూపిస్తానండి ఈరోజు ఈ వీడియోలో. దీనికోసం అయితే ఒక పౌడర్ రెడీ చేసుకోవాలి. ఈ పౌడర్ కోసం అయితే మెజర్మెంట్స్ కప్స్ 1/2 కప్ అయితే నేను శనగపప్పు తీసుకున్నాను. తర్వాత 1/3 కప్ అయితే కందిపప్పు తీసుకున్నాను. తర్వాత 1/4 కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఈ మెజర్మెంట్స్ కప్స్ లేకపోతే నార్మల్ ఇంట్లో కప్స్ ఉంటాయి కదా, అవి తీసుకోవాలి. ఒక కప్పు శనగపప్పు తీసుకుంటే హాఫ్ కప్పు కందిపప్పు, తర్వాత హాఫ్ కప్పు కన్నా కొంచెం తక్కువగా పెసరపప్పు తీసుకొని ఇలా మిక్సర్కి వేసి కొంచెం బరక బరకగా అయితే పౌడర్ చేసి పెట్టేసుకోవాలి దీన్ని. ఈ పౌడర్ని ఇలా ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను నేను కొద్దిగా. ఈ పౌడర్ అయితే ఇలా చేసి పెట్టేసుకోవచ్చండి, మనము ఏమీ చెడిపోదు. ఏదైనా కర్రీస్ చేసేటప్పుడు ఇది వేసి చేయాలి బరడాలాగా. తర్వాత దీంట్లో అయితే కొద్దిగా జీలకర్ర, పసుపు, మిర్చి పౌడర్, తర్వాత ఉప్పు వేసుకుంటున్నాను. మనం తీసుకున్న పౌడర్కి ఎంత సరిపోతుందో అంత వేసుకోవాలి. కొద్దిగా ఇంగువ, తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో అయితే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి మొత్తాన్ని కలిపేసుకోవాలి. మనం చపాతీ కోసం ఎలా పిండి కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి మొత్తాన్ని. దీన్నైతే మా కన్నడలో గుళిగి గొజ్జు అంటామండి. ఇది బరడతో చేస్తాం కదా, బరడ గొజ్జు కూడా అంటారు. కానీ తెలుగులో ఏమంటారో నాకు తెలియదు. ఈ వంటకాన్ని తెలుగులో ఏమంటారో మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. ఇలా పిండిని మొత్తాన్ని కలిపేసుకోవాలి మెత్తగా. ఇప్పుడైతే చేతిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని పిండి మొత్తాన్ని స్మూత్గా కలిపేసుకోవాలి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. మా నాన్నమ్మ అమ్మమ్మ వాళ్ళు చేసేవారు మేము చిన్నగా ఉన్నప్పుడు ఈ వంట అయితే. తర్వాత కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ చిన్న చిన్నగా ఉండల్లాగా చేసేసుకోవాలి. ఇది గులాబ్ జామ్ చేసినప్పుడు ఎలా చేసుకుంటామో అలా చిన్న చిన్నగా చేసేసుకోవాలి బాల్స్ లాగా పిండి మొత్తాన్ని. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ అయితే.
ఇలా అన్నీ చిన్న చిన్నగా ఉండల్లా చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం చేసి పెట్టుకున్నాం కదా ఈ ఉండలన్నీ దాంట్లో వేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టి చేసుకోవాలి. అయితేనే ఇది లోపలి వరకు మొత్తం ఫ్రై అవుతాయన్నమాట ఇవి. ఇలా అన్నింటినీ బాగా ఫ్రై చేసేసుకోవాలి ఆయిల్లో. ఇలా ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి మొత్తాన్ని. ఇలా అన్నింటినీ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవైతే చాలా టేస్టీగా ఉంటుందండి ఇది రెసిపీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా అన్నింటినీ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవాలి డీప్ ఫ్రై. ఇవి కొద్దిగా ఎక్కువగా ఫ్రై అయ్యాయి అన్నమాట. తర్వాత కొద్దిగా ఆయిల్ తీసేసుకోవాలి. మనకు పోపుకు సరిపోయినంత ఆయిల్ పెట్టేసుకోవాలి. దీంట్లో అయితే ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. వేసుకొని చింతపండు రసం అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లో నానపెట్టిన చింతపండు రసం అయితే వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే తీసుకోవాలన్నమాట. ఇది మనం తీసుకున్న బాల్స్కి సరిపోవాలి కదా గ్రేవీ. తర్వాత దీంట్లో అయితే పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ చింతపండు రసాన్ని ఒకసారి బాగా ఉడకపెట్టుకోవాలి. ఇది ఇలా ఉడికిన తర్వాత దీంట్లో అయితే ఇప్పుడు బెల్లం వేసుకోవాలి. మనం తీసుకున్న దానికి సరిపోయినంతగా బెల్లం వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు బెల్లం మొత్తం కరిగిన తర్వాత దీంట్లో అయితే ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మిర్చి పౌడర్, తర్వాత సాంబార్ పౌడర్ అయితే వేసుకోవాలి. మనం తీసుకున్న దానికి ఎంత పడుతుందో అంత వేసుకోవాలి. తర్వాత ఇందాక చేసి పెట్టుకున్నాం కదా బాల్స్ అన్నీ దీంట్లో వేసేసుకోవాలి. దీంట్లో వేసి బాగా ఉడకపెట్టుకోవాలన్నమాట. ఇది మనం చేసిన అది చింతపండు పులుసు ఈ బాల్స్కు మొత్తం అంటాలి. అలా ఉడకపెట్టుకోవాలి. తర్వాత దీంట్లో అయితే కొద్దిగా నువ్వుల పొడి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పల్లీల పొడి వేసుకోవాలి.
ఇలా వేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతే అండి, బరడా గొజ్జు అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.